Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు డిఎస్సికి సంబంధించి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే, డిఎస్సి తుదికి తప్పులపై పరిశీలన అనేసి ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ డిఎస్సి 2025 తుదికీలో వచ్చిన తప్పులపై విద్యాశాఖ దృష్టి పెట్టింది. కీ విడుదలైనప్పటి నుంచి ప్రతిరోజు విద్యాశాఖ డైరెక్టరేట్కు ఫిర్యాదులు అందుతుండటంతో ఆయా తప్పులపై అధికారులు నిపుణుల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ పేజీలో చదువుదాం. ఇక్కడ మనకి హైలైట్ చేశారు, డిఎస్సి తుదికి తప్పులపై పరిశీలన అనేసి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చదువుదాం. నిపుణుల కమిటీతో చర్చిస్తున్న విద్యాశాఖ అధికారులు. రోజు పదుల సంఖ్యలో తప్పులపై అభ్యర్థనలు. అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులపై అధ్యయనం. 1-2 రోజుల్లో ఫలితాలపై స్పష్టత వచ్చే అవకాశం. ఇవన్నీ కూడా మనకి మెయిన్ పాయింట్లుగా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదువుదాం. డిఎస్సి 2025 తుదికీలో వచ్చిన తప్పులపై విద్యాశాఖ దృష్టి పెట్టింది. కీ విడుదలైనప్పటి నుంచి ప్రతిరోజు విద్యాశాఖ డైరెక్టరేట్కు ఫిర్యాదులు వస్తున్నాయి. పదుల సంఖ్యలో అభ్యర్థులు తమ రెస్పాన్స్ షీట్లు, ఆధారాలను తీసుకుని వచ్చి కీలోని తప్పులపై ఫిర్యాదు చేస్తున్నారు. దీంతో తొలుత ఫైనల్ కీపై ఎలాంటి అభ్యంతరాలను స్వీకరించలేదని ప్రకటించిన అధికారులు ఇప్పుడు ఆయా తప్పులపై నిపుణుల అభిప్రాయాన్ని తీసుకుంటున్నారు. మరోవైపు ఈ నెల 25 నాటికి డిఎస్సి ఫలితాలు ప్రకటించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ప్రతి ఒక్క మార్కు అభ్యర్థి భవితవ్యాన్ని నిర్ణయించేది కావడంతో ప్రభుత్వం, అధికారులు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కీలో తప్పులను సరిచేయకుండా ముందుకు వెళితే న్యాయపరమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ క్రమంలో తప్పులకు మార్కులు కలుపుతారా లేక తుది కీనే ఖరారు చేస్తారా అనే దానిపై 1-2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరోవైపు అధికారులు నార్మలైజేషన్ ప్రక్రియపై దృష్టి పెట్టారు. వీలైనంత వేగంగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. అయితే కీలో వచ్చిన తప్పులపై తుది నిర్ణయం ప్రకటించకుండా నార్మలైజేషన్ ఎలా చేస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇది ఇక్కడ వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మనకి చూస్తే బాగున్న వాటిలో మార్పులు అనేసి పెట్టారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదువుదాం. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వం డిఎస్సి 2025 పరీక్షలను జూన్ 6 నుంచి జూలై 2వ తేదీ వరకు 23 రోజుల పాటు నిర్వహించింది. మొత్తం 16,347 పోస్టులకు 3,36,307 మంది 5,77,694 దరఖాస్తులు సమర్పించారు. పరీక్షలు ముగిశాక ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచింది. తప్పులు ఉంటే వాటిపైన సరైన ఆధారాలతో అభ్యంతరాలు తెలియజేయాలని కోరింది. అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా తప్పులపై అభ్యంతరాలను డిఎస్సి విభాగానికి పంపించారు. School assistant physical education SAPE, post graduate teacher PGT, SGT, SA science పేపర్లలో సైతం తప్పులు వచ్చినట్టు ఫిర్యాదులు అందాయి. వీటికి సంబంధించిన ఆధారాలను సైతం అభ్యర్థులు చూపుతున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 1వ తేదీన విద్యాశాఖ తుది కీని విడుదల చేసింది. దీనిపై ఎలాంటి అభ్యర్థనలు తీసుకునేది లేదని ప్రకటించింది. అయితే ప్రాథమిక కీలో వచ్చిన తప్పులకు సంబంధించి తాము తెలిపిన అభ్యంతరాలపై ఏం చర్య తీసుకున్నారో తెలియడం లేదని, ఫైనల్ కీలో సైతం పలు మార్పులు చోటు చేసుకున్నాయని, సరైన ప్రశ్నలకు కూడా తప్పులు దొర్లాయని పలువురు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సిలో అరమార్కు కూడా తమ జీవితాలను నిర్ణయిస్తుందని వాపోతున్నారు. ఇదే అంశంపై ఈ నెల 2వ తేదీ నుంచి అభ్యర్థులు ఆధారాలతో సహా పాఠశాల విద్యాశాఖ ఆఫీస్కు క్యూ కట్టారు. ఈ నేపథ్యంలో తమకు అందిన అభ్యర్థనలపై అధికారులు సబ్జెక్టు నిపుణులతో చర్చిస్తున్నారు. అయితే తప్పులకు మార్కులు కలుపుతారా లేక తాము చెప్పిందే ఫైనల్ అంటారా అనేది 1-2 రోజుల్లో తేలనుంది. ఇది మనకి డిఎస్సికి సంబంధించి ఈ రోజున్న అప్డేట్ అనేసి చెప్పొచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.